జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న మొన్న హైదరాబాద్లో విపరీతంగా వర్షాలు పడ్డాయండి. ఆల్మోస్ట్ చాలా రోడ్లు మునిగిపోయి. అండ్ ఇదేమో మా హస్బెండ్ నేవల్ ఆఫీసర్గా వైట్ యూనిఫామ్తో ఉండే ఆయన ఈరోజు as a lawyer oath taking సెరమనీకి black coat వేసుకున్నారు. విజయవాడ అమరావతిలో అన్నమాట జరిగింది, జస్ట్ కొంతసేపు క్రితమే. అందుకని ఆ సంతోషంలో మీకు కూడా పిక్ షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు వర్షాకాలం వచ్చేసింది కదా, సో కొన్ని మొక్కలు అవసరం లేనివి ఉన్నాయి. అంటే అవసరం లేకుండా ఎందుకు వేసుకున్నారు అంటారేమో, మేము ఇల్లు కట్టిందే కొనుక్కున్నాము. సో మొక్కలతో పాటు చెట్లతో పాటు కొనుక్కున్నాం అనమాట. ఈ 10 ఏళ్ల నుంచి ఆ ఓనర్ ఎవరైతే మాకు అమ్మారో ఆయన వేసిన మొక్కలే ఉన్నాయి. ఇదిగోండి మా ఉల్ఫీ గడు. సో ఇప్పుడు ఏమనిపించిందంటే నాకు ఆ రాంబాణం పువ్వులును లేకపోతే ఇంకో ఎల్లో పువ్వులు మీకు ఎప్పుడు నేను షేర్ చేస్తూ ఉంటాను, అవి ఉండడం వల్ల నాకు ఉపయోగం లేదు. ఏ మందార్లు గులాబీలు అవి వేసుకుంటే నాకు దేవుడికి పూజకి పనికొస్తాయి కదా అని చెప్పి ఇవాళ ఇతను వర్కర్ ఇదివరకు మా గార్డెన్ పని చేశాడు. చాలా మంచిగా ఒకసారి మన పని అప్పు చెప్పామంటే సూపర్గా చేస్తాడు. సుభాష్ అని అబ్బాయి, బిహారీ అబ్బాయి. సరే పొద్దున్నే లక్కీగా కనిపించాడు, రా అంటే వెంటనే వచ్చాడు. ఖాళీగా ఉన్నాను చేసేస్తాను చెప్పండి ఏం పను అని. సరే అని చెప్పి అవి తీయించాను. ఇవి కూడా ఒక మళ్ళీ ఉంది, మళ్ళీ గోవా అదే మన జామకాయది. ఈ సపోటా నీటిలో పడండి, అవి రావట్లేదు అనమాట అస్సలు. ఇగో సపోటాది కూడా ఒక పెద్ద కొమ్మ కొట్టాము. చెట్టు అయితే మటుకు అస్సలు కొట్టే ఉద్దేశమే లేదు, ఎందుకంటే అలా కాస్తూనే ఉంటుంది, చాలా తీగ ఉంటాయి పళ్ళు. ఎంతమందికో మేము అవి షేర్ చేస్తూ ఉంటాం, మా ఇంట్లో కాసిన సపోటాలండి అని చెప్పి చాలా మంది అడుగుతారు కూడా. కాస్తే ఇవ్వండి నన్ను కానీ మా హస్బెండ్ని. మా కోడళ్ళు ఆఫీస్లో అయితే బిగ్ హ్యూజ్ ఫ్యాన్స్ అనమాట. ఇన్నాళ్ళు వాళ్ళు సపోటా అయి తిన్నారు, అంటే మొన్నే కదా తను జాయిన్ అయింది, ఫెబ్లోనే కదా. సో ఇంక ఈసారి మామిడి పళ్ళు తిని ఇంకా మరీ ఇదైపోయారు. అదేంటి అన్నీ మీ ఇంట్లో అలా తీతీగానే ఉంటాయా అని అడుగుతున్నట్టు వాళ్ళు. కొంచెం పెద్దవాళ్ళు అయితే నీకు ఇలాంటి పిల్లలు పుట్టాలని ఆశీర్వాదం కూడా ఇచ్చారు మా కోడలికి. సో చెట్టు కొట్టి అవతల ప్లాట్ క్లీన్ చేయించారని మొన్న ఎప్పుడో చెప్పినట్టున్నాను నేను మీకు. సో అందులో పడింది, అది కూడా మళ్ళీ అలా వదిలేయకూడదు కదా మనం, అంత చెట్టు బరువు కదా, అతను తీసుకెళ్లి పారేయడానికి కష్టమని మళ్ళీ అవన్నీ చిన్న చిన్న కొమ్మల కింద కొట్టి తీసుకెళ్ళి అవతల కంట బాగా వెనక్కంట తీసుకెళ్ళి పడేసి వచ్చాడు అనమాట.
ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం మట్టి అది మళ్ళీ ఒకసారి తవ్వించి కొంచెం ఏమైనా అందులో మందులు అవి వేయాలో లేకపోతే కొత్త మట్టి ఏమైనా ఇంకా మళ్ళీ పోయాలో అవన్నీ చూసుకుని మొక్కలు కొన్ని పెడదామని అనుకుంటున్నాను. అవి పెట్టిన తర్వాత కూడా మీకు మళ్ళీ నేను పక్కా వీడియో అయితే షేర్ చేస్తానులేండి. సో ఇప్పుడు నిన్న నేను జ్యువెలరీ వీడియో పెట్టాను కదా, అందులో నేనేం తీసుకున్నానో చెప్పాలి కదా మీకు. సో నేను ఇది జిగిని తీసుకున్నానండి. ఒక్కటే ఉంది అతని దగ్గర, చూడగానే పక్కన పెట్టేశాను నేను. ఎప్పటి నుంచో అసలు బంగారంలో తీసుకోవాలని కంటి ఒకటి జిగిని ఒకటి అని అనుకున్నాను. కంటే కొనుక్కోగలిగాను కానీ జిగిని కొనుక్కోలేకపోయాను. ఇప్పుడేమో ఇంకా ఇంత రేటు పెరిగిపోయింది కదా అని చెప్పి ఆలోచిస్తున్నాను. ఈ వరలక్ష్మి వ్రతానికి కూడా పెద్ద ఏం బంగారం కొనుక్కోవడానికి అవదేమో అని అనుకుంటున్నానండి. 99.9%. లాస్ట్ ఇయర్ ఏమో కొంచెం బతికించి కొనుక్కోలేదు. ఈ ఇయర్ ఏమో మా మంచి యాక్టివ్గా మనం ఉన్నా సరే బంగారం కూడా మనకన్నా యాక్టివ్గా పై పైకి పాకిపోతుంది కదా. అందువల్ల ఆలోచన నాకు ఈ సంవత్సరం అసలు కొనుక్కుంటానన్న ఆలోచనే లేదులేండి. సో దీన్నే ఇంకా వరలక్ష్మి వ్రతానికి మన పట్టు చీరలు అవి కొన్నాను, షేర్ చేశాను కదా మీకు, దాని మీద బాగుంటుందని అనుకున్నా. ఓన్లీ థింగ్ is వీటికి చెవులకి లేవన్నమాట. ఆ లాకెట్ ఏదైతే ఉందో రెండు నెమళ్ళలాగా వచ్చాయండి. యాక్చువల్లీ అది ఇటో నెమలి అటో నెమలి అనమాట. అలాంటివి చక్కగా చెవులకు కూడా ఉంటే బాగుండేది అని అనుకున్నా కానీ తను దీనికి రాలేదు మేడం అని చెప్పారనమాట. సో మొన్న ఎప్పుడో ఒక జత దుద్దులు కూడా ఇలాగే ఎవరో తీసుకొచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఇచ్చారు, మీ వాళ్ళు ఎవరైనా తీసుకుంటారేమో చూడండి అని చెప్పి. సో ఆమె చూపించారనమాట దుద్దులు అండ్ ఇవి కూడా ఉన్నాయి యాక్చువల్లీ జుమ్కాలు కూడా. బట్ నాకు జుమ్కాలు వద్దు అని అనుకున్నాను. సో దుద్దులు ఒకటి తీసుకున్నాను అనమాట. అవి ఇవి పేరప్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో అనుకున్నాను. ఇంకా అవి కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను నెక్స్ట్. ప్రస్తుతం నిన్న జ్యువెలరీ తీసుకున్నాను సాయి సంతోష్ జ్యువెలర్స్ దగ్గర నుంచి అని చెప్పాను కదా. సో అతని దగ్గర ఈ చిన్నది బ్రేస్లెట్ చాలా క్యూట్గా ఉంది. అతను తెచ్చినవే రెండు, అందులో ఇది చిన్న చిన్న రాళ్ళతోటి చాలా బాగుందని అనిపించింది నాకు. అందువల్ల నేను ఇది తీసేసుకున్నాను అనమాట. ఇది నా కోసం కాదండి, మా ఆఫీస్ గోయర్ ఉంది కదా మా ఇంట్లో, మా స్పందన, తనకి ఎక్కువ ఇవన్నీ చాలా ఇష్టం. ఇలాంటి చిన్న చిన్నవి సింపుల్ సింపుల్వి పెట్టుకుంటుంది. ఆఫీస్కి న్యాచురల్లీ గాడీగా అది పెట్టుకుంటే బాగుండదు కదా. ఈ బ్రేస్లెట్స్ అవి వాళ్ళకి రెగ్యులర్గా వాడడానికి బాగుంటాయి పిల్లలకి. ఇంకా వెరైటీస్ ఉంటే యాక్చువల్లీ తీసుకుని ఉండేదాన్ని, బట్ నాకు ఇది ఒకటే దొరికింది అనమాట. ఉన్న రెండిట్లో ఇది బాగుంది అనిపించి తీసుకున్నా. ఇగో జస్ట్ క్యాజువల్గా మీకు పెట్టుకుని చూపిస్తున్నాను కానీ ఇది నాకన్నా తనకే బాగుంటుంది. ఇది రేట్ ఎక్కువ లేదండి, 200కే వచ్చింది.
బట్ క్యూట్గా ఉంది. తనైతే ఫుల్ ఖుషి అయిపోయింది, నా కోసం ఏదో ఒకటి కొంటారు మీరు ఎప్పుడు అది ఇదని పాపం చాలా సంతోషపడిపోయి అంది కూడా నన్ను. సరే, ఇంకా ఈ దుద్దులు చెప్పాను కదా, ఈ దుద్దులు తీసుకున్నాను. ఇవి కూడా నాకు అస్సలు బరువు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. వీటి మీద కూడా white stones, red and green కూడా ఉన్నాయి అన్నమాట. అన్నీ ఉన్నా కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. నాకు అప్పుడప్పుడు ఎప్పుడైనా మార్చుకోవడానికి బాగుంటాయిలే అని అనుకున్నాను. యాక్చువల్లీ నా దగ్గర బంగారంలో కూడా దుద్దులు కలెక్షన్ ఎక్కువ లేదు. ఆఫ్ కొంచెం లేట్గా నాకు ట్యూబ్ లైట్ బ్రెయిన్ వెలిగింది. నాకు వెలిగేటప్పటికి బంగారం రేటు కూడా అలాగే వెలిగిపోతుంది, స్కై రాకెట్ అయిపోయి. సో ఏమో దేవుడి దయ తెలిస్తే ఏమైనా 2-3 రకాల దుద్దులు కూడా ఇంకా నేను డిఫరెంట్ వెరైటీస్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను. బట్ ఈ లోపల దీంతో ఇవి ఇలా పేరప్ చేయొచ్చులే అనిపించింది. ఇందులో కూడా వైట్ రెడ్ ఉన్నాయి కదా, సో ఇలా బాగానే ఉంటుంది అన్నట్టు అనిపించింది. మీరేమంటారు నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది బాగుంటుంది బాగాలేదు అన్నది రెండు కూడా మీరు you feel free to tell me, ఓకేనా? తర్వాత ఇదొకటి తీసుకున్నానండి. ఇది యాక్చువల్లీ మొన్న మేము జ్యువెలరీ తీసుకున్న రోజే వచ్చింది. తీసుకోవాలనుకునే లోపల ఇంకొక ఆమె తీసుకున్నారనమాట. సరేలే అని అతనికి చెప్పాను మళ్ళీ ఇంకోటి ఉంటే తెచ్చిపెట్టమని. సో ఇంకోటి కూడా తెచ్చుకొచ్చి ఇచ్చాడు, కానీ ఇంకా నా చేతికి రాలేదు. అది వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను నేను. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.